మనలో చాలామంది టీ తాగుతూ ఉంటాం కదా. మరి ఈ టీ మన దేశంలో ఒక పెద్ద అరిష్టాన్ని, మన దేశానికి ప్రజలకి ఆయుష్ని తగ్గించడం, అంతేకాకుండా మనకు కూడా చాలా రోగాలు తెస్తున్నాయి. ఇదేంటి సార్ ఇలా చెప్తారు, టీలో ఏముంది అని? నిజమే. ఒకసారి గతంలో కనుక వెళ్తే బ్రిటిష్ వారు పరిపాలించే సమయంలో భారతీయులకి ఉన్న ఆరోగ్యం, చురుకుదనము, మేధా సంపత్తి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి వాళ్ళు చాలా పరీక్షలు నిర్వహించారు. చివరికి తెలుసుకుందంటే అప్పట్లో ప్రతి ఇంట్లో ధనవంతుడు కావచ్చు, పేదవాడు కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, ఎలాంటి వాడైనా సరే రోజు వాళ్ళకి కావాల్సిన ఈ పాల ఉత్పత్తి అవసరం కాబట్టి వాళ్ళు గోపాలు తాగేవాళ్ళు. సరే, అలా తాగుతుంటే ప్రజలంతగా బలంగా బలిష్టంగా ఉన్నారు, మంచి మేధాశక్తి కలిగి ఉన్నారు, ఇదంతా బాగుంది. మరి దీనికి వారి నుంచి ఈ యొక్క గోవుని బయటికి తరిమేసి మనం గేదెలని తీసుకురావాలి, బఫెలోస్ని అనే ఒక ఆలోచన చేసి ఎలాగా అని ఆలోచించారన్నమాట. అప్పుడు ఏం చేశారంటే ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి చోట కూడా టీ స్టాల్స్ ఏర్పాటు చేశారు. టీ స్టాల్లో టీ తాగిచ్చేవాళ్ళు. అలా 1-2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దానికి అలవాటు అయ్యి బానిసలు అయిపోయారు. ఈ సమయంలో వాళ్ళు ఏం చేశారంటే టీ కప్పుతో ఇచ్చే బదులు, టీ కప్పు తయారు చేసి ఇచ్చే బదులు వాళ్ళు చక్కగా ఒక టీ ప్యాకెట్ ఇవ్వటం ప్రారంభించారు. సరే, ప్రజలు ఈ టీ ప్యాకెట్ ఇచ్చారు కదా ఫ్రీ, అందులో మన సంగతి తెలిసిందే కదా, ఫ్రీ అంటే ఫినాయిల్ తాగేద్దాం అనే రీతిలో ఉంటారు కాబట్టి చక్కగా తీసుకెళ్ళిపోయి ఇంటి దగ్గర ఆవు పాలతో, మంచి శ్రేష్టమైన ఆవు పాలతో తాగేటప్పటికి అది టేస్ట్ బాగోలేదు. మళ్ళీ ఆ షాకి టీ స్టాల్ దగ్గరికి వచ్చి టేస్ట్ బాగోలేదు ఎలాగా అని అంటే, మీరు ఏ పాలతో టీ చేస్తే అంటే ఆవు పాలతో చేస్తాం కదా మనంతా, మన ఇంట్లో మన దేశం మొత్తం ఆవులే కదా ఉండేవి అంటే, లేదు సార్ అలా చేయకూడదు, మన గేదె పాలతో చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అన్నాడు. సరే, ఇంటికి వెళ్ళి చూస్తే అలాగే జరిగింది. సో వాళ్ళు ఏం చేశారంటే అంతవరకు ఉన్నటువంటి ఆవుని బయట తోలేసి గేదెని కొనుక్కున్నారు. సో అలా మొదలైంది. ఒకరి దగ్గర, ఇద్దరి దగ్గర, ముగ్గురు దగ్గర, అలా ఊరు ఊరు అంతా, దేశం దేశం అంతా కూడా ఈ యొక్క బర్రెలు అంటే ఆ గేదెలు అవి సంఖ్య ఎక్కువైపోయాయి. కానీ ఆవుల్ని పక్క తోసారు. ఇలాగ వాటి సంఖ్య తగ్గిపోయింది. ఎప్పుడైతే ఇంట్లో ఒక ఆవు లేదో అక్కడికి రోగాలు వస్తాయి. ఎందుకంటే ఆవులో ఉంది అన్ని శ్రేష్టం, పాలలో శ్రేష్టమైనది ఉంది, వాటి మూత్రంలో ఉంది, వాటి పేడలో ఉంది. పొద్దున్నే లేచి మన పల్లెటూరులో ఇప్పటికీ చాలామంది ఈ ఆవు పేడతో ఈ చల్లాపు చల్లుతారన్నమాట. దానివల్ల పురుగులు లోపల రావు, అది యాంటీ బ్యాక్టీరియల్. ఇలా ప్రతిదీ కూడా ఏదో రకంగా ఉపయోగపడేది, అది శ్రేష్టమైంది. అలా చేసేటప్పటికి మొత్తానికి ఈ రోజున మనం ఏ పాలు తాగుతున్నామండి? టీలోకి, కాఫీలోకి, పెరుగులోకి అన్ని పాలు తాగితే బలం. ఏం పాలు తాగుతున్నావు జ్ఞాపకం ఉందా? కాబట్టి ఇప్పటికైనా శాస్త్రవేత్తలు అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. అఫ్కోర్స్ నేను కూడా విజ్ఞప్తి చేస్తాను, ఆవు పాలని తెచ్చుకోండి. అవకాశం ఉంటే సామూహికంగా ఒక ఊర్లో కానీ ఊరు అవతల కానీ ఆవులు పెంచుకుంటూ తద్వారా వచ్చే పాలు, వెన్న, నెయ్యి అన్నీ కూడా అనుభవిస్తే మనకి 80% డిసీజెస్ పోతాయి. పిల్లలకి మేధాశక్తి బాగుండి ఐఐటి అంటే దాని బాబు లాంటి ఇన్స్టిట్యూట్లో కూడా సీట్లు వస్తాయి. కాబట్టి చురుగ్గా ఉండాలి. వీటన్నిటికన్నా గొప్పదేం తెలుసా అండి, మనకి 60-70 మధ్యలో ఆయుష్ పడిపోయింది. పూర్వం 100 ఏళ్ళు బతికేవాళ్ళు. అలాంటి 100 ఏళ్ళు బతికే అవకాశం కూడా మీకు ఉంటుంది కదా. ఇది వాస్తవం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఐకాన్ బెల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కితే మీరు తయారు చేసిన వెంటనే మీకు మీ ఇంటికి మీ సెల్లోకి వచ్చేస్తుంది. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయటం. బాయ్.